ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 439వ నామం. నాలుగక్షరాల నామం కులేశ్వరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కులేశ్వర్యైనమః అని చెప్పుకోవాలి. కులేశ్వరి అంటే కుల మార్గమునకు ఈశ్వరి అనేటువంటిది స్థూలార్థం. కుల పదాన్ని కులము, సముదాయము ఇలాంటి పదాలకు సంబంధించిందిగా మనం అర్థం తీసుకుంటే ప్రపంచంలోని అన్ని రకాల జీవరాశుల సముదాయానికి ఈశ్వరి ఈవిడే. ఇది మనం తీసుకోవాల్సినటువంటి అర్థం. అన్ని కులాలకు మూలమైనది అని, అన్ని కుల వృత్తులకు మూలమైనటువంటి శక్తి స్వరూపిణి అని మనం ఇక్కడ అర్థంగా చెప్పుకోవాలి. అలాగే కుల అంటే కుల మార్గానికి సంబంధించిందిగా తీసుకున్నాం అనుకోండి, మూలాధారాధిక చక్రషట్కం కులమితి స్మృతం అని చెప్పి శాస్త్రం చెప్తోంది. మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉన్నటువంటి కులం సహస్రారాన్ని అకులం అని అంటారు. ఇంతకుముందు మనం ఈ నామాలన్నింటినీ కూడా ఆల్రెడీ చెప్పుకొని ఉన్నాము. ఈ కులానికి ఈశ్వరి కులేశ్వరి. ఈ ఆరు చక్రాలు సుషుమ్నా నాడి యొక్క మజిలీలు, ఈ మజిలీలన్నీ దాటుకుంటూ ఈ ఆరు చక్రాలన్నింటినీ కలుపుకుంటూ సుషుమ్నా నాడి యొక్క స్వరూపం ఆరు చక్రాలకి కులమని పేరు. ఈ కురుకుళ్ళాయే కులేశ్వరి. చివరికి కుల మార్గానికి ఈశ్వరి అని చెప్పుకోవచ్చు, అన్ని రకాల జీవరాశుల ఉత్పత్తికి మూలమైందని చెప్పుకోవచ్చు, అన్ని కులవృత్తులకు మూలమైనటువంటి మూలశక్తి స్వరూపిణి అని కూడా ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం కులేశ్వర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.